<laughs> నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన వాణ్ణి, అందరికన్నా పెద్ద. అలాగే నేను ఇక్కడికి వచ్చింది ఒక మంచి జంతువుని వేటాడటానికి.
ఇంతలోనే అతని తలకి బాలొచ్చి తగిలింది.
మీరు నా నుండి దూరంగా ఉండండి. నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన కుక్కని, అందరికన్నా ప్రమాదకరమైన కుక్కని.
ఒక అడవిలో క్రికెట్. ఒకానొకప్పుడు జరిగిన విషయం. జంతువులన్నీ సాయంత్రం సమయంలో ఆటలాడుకుంటూ ఉన్నాయి. ఇంతలోనే అక్కడికి ఒక కోతి వచ్చింది.
ఏ కోతి, నువ్వు వచ్చేసావా? ఈసారి నువ్వు పట్నం నుండి రావడానికి చాలా సమయం తీసుకున్నావు.
అవునరా, ఈసారి నాకు కూడా బాగా టైం పాస్ అయ్యింది. నేను ప్లేగ్రౌండ్ దగ్గరలో ఉండే చెట్టు దగ్గర ఉండేవాడిని. అలాగే నేను మనుషులు క్రికెట్ ఎలా ఆడతారో అనేది, ఎంత ఎంజాయ్ చేస్తారో అనేది చూశాను.
ఈ మాట విన్న వెంటనే జంతువులన్నీ దాని దగ్గరికి వచ్చాయి. ఇంకా అప్పుడు కోతి వాటన్నిటికీ క్రికెట్ గురించి చెప్పడం మొదలుపెట్టింది. వాటికి క్రికెట్ గురించి కొంచెం కొంచెం అర్థమైంది. అప్పుడు అవన్నీ ఇలా నిర్ణయించుకున్నాయి.
మనుషులు క్రికెట్ని అంతలా ఎంజాయ్ చేస్తున్నప్పుడు మనమెందుకు చేయకూడదు?
అవునవును, నేను కూడా అదే అనుకున్నాను. అందుకే బ్యాటు బాలు తీసుకొనొచ్చాను.
ఇంకేముంది, అవన్నీ ఒక మంచి ప్లేస్ చూసి అక్కడ స్టెంప్ పెట్టేశాయి. ఆ తర్వాత అవి ఆడడం మొదలుపెట్టాయి. ఏనుగు బాల్ వేసింది. ఇంకా జింక షాట్ కొట్టింది.
ఇదిగో.
బాల్ చాలా దూరంగా వెళ్లి పడింది. ఖడ్గమృగం ఇంకా నక్క బాల్ వెతకడానికి వెళ్ళాయి. ఇంకా జింక ఆనందంగా రన్స్ తీసుకుంటూ ఉంది. వాటన్నిటికీ తెలియదు వీటి పక్కనే ఒక ప్రమాదం పొంచి ఉంది అని.
<laughs> నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన వాణ్ణి, అందరికన్నా పెద్ద. అలాగే నేను ఇక్కడికి వచ్చింది ఒక మంచి జంతువుని వేటాడటానికి.
తనకి కొంత దూరంలోనే ఎలుగుబంటి ఒక చెట్టు కింద కూర్చుని పాటలు పాడుకుంటూ ఉంది. వేటగాడు ఆ ఎలుగుబంటిని చూసి చాలా సంతోషించాడు.
ఇప్పుడే ఈ ఎలుగుబంటిని వేటాడి నా పేరు చరిత్రలోనే గుర్తుపెట్టుకునేలా చేస్తాను.
వేటగాడు ఎలుగుబంటి మీదికి గన్ గురిపెట్టాడు. తను గన్తో కాల్చబోతున్నాడు. ఇంకోవైపు ఇప్పుడు ఏనుగు బ్యాటింగ్ చేయడానికి వచ్చేసింది. జింక దానికి బౌలింగ్ చేసింది. ఆ ఏనుగు షాట్ కొట్టింది. ఆ వేటగాడు ఎలుగుబంటిని గన్తో కాల్చబోతున్నాడు. ఇంతలోనే అతని తలకి బాలొచ్చి తగిలింది.
ఓ!
అప్పుడతనికి తల తిరగడం మొదలయ్యి కింద పడిపోయాడు.
ఏ ఏనుగు, నువ్వు కాస్త నెమ్మదిగా షాట్ కొట్టు. చూడు, ఇప్పుడు బాల్ ఎంత దూరం వెళ్ళిందో.
మీకెవరికీ షాట్ కొట్టే దమ్ము లేదు, అందుకే మీకు నేనంటే కుళ్ళు.
నీకు చాలా శక్తి ఉంది, అందుకే కాస్త చిన్నగా కొట్టమని చెప్తున్నాను కదా.
నేను ఆడను పోండి, నేను వెళ్తున్నాను.
అలా అంటూ అది బ్యాట్ని నేలమీదకి పడేసింది.
ఎందుకలా చేశావు?
ఈ రోజు నుండి మీరు నా స్నేహితులు కాదు, నాతో మాట్లాడడానికి ప్రయత్నించకండి.
అలా అంటూ ఏనుగు అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంకోవైపు వేటగాడికి స్పృహ వచ్చేసింది.
ఈ అడవి చాలా ప్రమాదకరంగా అనిపిస్తుంది. తెలీదు ఎవరు దాడి చేశారో. ఎందుకైనా మంచిది, నేను ఇప్పుడే వల వేసేయాలి.
ఇలా ఆలోచిస్తూ అతను ఒకచోట వల వేశాడు. ఆ తర్వాత తన టెంటుకు వెళ్లి విశ్రాంతి తీసుకున్నాడు. రాత్రవడంతో జంతువులు కూడా వాటి ఆటని ముగించేశాయి.
Thank you కోతి, క్రికెట్ ఆడటంలో చాలా మజా వచ్చింది. పదండి, ఇక మనం అందరం వెళ్ళి పడుకుందాం. మళ్ళీ ఉదయం లేచి క్రికెట్ ఆడుకుందాం.
అలా జంతువులన్నీ వాటి వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. ఏనుగు కోపంలో ఇక్కడా అక్కడా తిరుగుతూ ఉంది. చీకటయ్యి చాలా సేపయింది. అయినా కాని అది తిరుగుతూనే ఉంది. ఇంతలోనే అనుకోకుండా అడవిలో దానికి అరుపులు వినిపించాయి.
అరే, ఇది ఏనుగు గొంతులా ఉందేంటి?
బహుశా తను ఏదో ప్రమాదంలో ఉన్నట్లుంది. కానీ చీకట్లో తను వెతకడం చాలా కష్టంగా.
ఖడ్గమృగం, జింక ఇంకా నక్క ఉదయం అవడం కోసం ఎదురుచూస్తూ ఉన్నాయి. రాత్రంతా అవి నిద్రపోకుండా మేల్కొనే ఉన్నాయి. తెల్లవారగానే కోతి బ్యాట్ ఇంకా బాల్ తీసుకుని వాటి దగ్గరికి వచ్చింది.
పదండి, మనం ఆడుకుందాం.
అలాగే కోతి, తప్పకుండా ఆడుకుందాం. కానీ దానికన్నా ముందు మనం ఏనుగుని వెతకాలి. మేము రాత్రి తన అరుపులు విన్నాం.
ఇంకోవైపు వేటగాడు కూడా లేచాడు. లేచిన వెంటనే అతను చెరువులో మొహం కడుక్కుని అతను రాత్రి వల విసిరిన వైపుకి బయల్దేరాడు. అక్కడ వలలో ఏనుగు చిక్కుకోవడం చూసి అతను చాలా ఆనందంతో గెంతులు వేయడం ప్రారంభించాడు.
<laughs> దొరికింది ఒక ఏనుగు. దీన్ని అమ్మితే నాకు చాలా అంటే చాలా డబ్బులొస్తాయి.
ఈ వేటగాడు ఇంక నన్ను తీసుకుని వెళ్ళిపోతాడు. బహుశా నేను నా స్నేహితులతో గొడవ పడకపోయి ఉంటే నేను కూడా వాళ్ళతోనే ఉండేవాణ్ణి. ఇలా వలలో చిక్కుకునేవాణ్ణి కాదు. కానీ ఇంకిప్పుడు ఏం చేయలేము.
వేటగాడు దాని దగ్గర కూర్చుని మొబైల్లో మాట్లాడ్డం మొదలుపెట్టాడు.
సార్, నేను ఒక ఏనుగుని పట్టుకున్నాను. మీరు త్వరగా ఒక బండిని పంపించండి, మళ్ళీ ఇది పారిపోతుందేమో.
ఇంతలోనే జంతువులన్నీ అక్కడికి చేరుకున్నాయి. అవన్నీ ఏనుగు వలలో చిక్కుకుని ఉండటం చూసి ఆశ్చర్యపోయాయి.
ఏ ఏనుగు నువ్వు ఇలా వలలో ఎలా చిక్కుకున్నావు?
ఇక వేటగాడు జంతువులన్నిట్నీ ఒకేసారి చూసి కంగారుపడిపోయాడు. అతను గన్ తీశాడు.
జంతువులారా, మీరు మీ చేతులు పైకి పెట్టండి.
నేనేం మాట్లాడుతున్నాను?
నేను రాత్రి మీ మీద కోపంతో ఇక్కడ తిరుగుతూ ఉన్నాను. ఆ సమయంలోనే అనుకోకుండా ఈ వలలో చిక్కుకుపోయాను.
ఈ జంతువులు వాళ్ళలో వాళ్ళే ఏం మాట్లాడుకుంటున్నాయి? అలాగే గన్ను ఎందుకు పనిచేయడం లేదు?
అతను గన్ చెక్ చేసుకుంటే అందులో బుల్లెట్లు లేవు.
ఓరి దేవుడా, ఇందులో బుల్లెట్స్ లేవు. ఇప్పుడు వీటిని ఎలా చంపను?
ఏం పర్వాలేదు, మేం నిన్ను ఈ వల నుండి బయటకు తీసుకుని వస్తాం. నువ్వు ఏం కంగారు పడకు.
ఈ విషయంలో వేటగాడు తలగోక్కోవడం మొదలుపెట్టాడు.
ఇంకా చాలు, నేనేం పిచ్చోణ్ణి కాదు. నేనొక వేటగాణ్ణి. మీరు నన్ను చూసి భయపడాలి. మీరేమో నేనంటే భయం లేదు అన్నట్లు మాట్లాడుతున్నారు.
తను మనమే అరుస్తున్నాడు. పదండి, మనందరం కలిసి చూపిద్దాం మన తడాకా ఏంటో.
ఇంతలోనే కోతి అతని దగ్గరున్న గన్ తీసుకుని పారిపోయింది. అది ఆ గన్ని చెరువులో పడేసింది.
వద్దు, మీరు నా గన్ను పడేశారు. ఇప్పుడు నేను దీన్ని ఎలా వెతకాలి? పద, మేం నీకు సహాయం చేస్తాము.
అలా అంటూ ఖడ్గమృగం పరిగెత్తుకుంటూ వచ్చి వేటగాణ్ణి బలంగా గుద్దింది. వేటగాడు వెళ్లి చెరువులో పడ్డాడు. ఆ తర్వాత జంతువులన్నీ కలిసి అక్కడ ఇరుక్కున్న ఏనుగుని వల్లో నుండి బయటికి తీశాయి. ఆ తర్వాత వేటగాడి వలని తుంచి తుంచి పడేశాయి. ఇంకా సంతోషంగా అక్కడ్నుండి వెళ్ళిపోయాయి. జంతువులన్నీ కలిసి మళ్ళీ క్రికెట్ ఆడ్డం మొదలుపెట్టాయి.
ఇదిగో 4.
ఇదిగో 6.
వాటి తరువాత ఇప్పుడు మళ్ళీ ఏనుగు ఛాన్స్ వచ్చింది.
ఏనుగు, ఈసారి ఎక్కువ దూరం కొట్టకు.
అలాగే, ముందు బాల్ వేయ్.
వాటికి కాస్త దూరం నుండి నీళ్లల్లో తడిసిపోయిన వేటగాడు అటువైపు వస్తున్నాడు. అతని కళ్ళల్లో చాలా కోపం కనిపిస్తుంది. ఇప్పుడతని చేతుల్లో గన్కి బదులుగా ఒక బాణం ఉంది.
ఈ జంతువులు చాలా పెద్ద తప్పు చేశాయి. వీళ్ళకి చూపించాల్సిందే నేను ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన వేటగాడినని, అందరికన్నా ప్రమాదకరమైన వాణ్ణని.
అలా అంటూ అతను బాణం తీసి ఖడ్గమృగంపైన గురిపెట్టాడు. ఇంతలోనే జింక ఏనుగుకి బాల్ వేసింది.
ఇదిగో చూడు, 6.
ఏనుగు షాట్ కొట్టింది. వేటగాడు బాణం వదలబోతుండగానే తన తలకి బాలొచ్చి తగిలింది. అతను స్పృహ తప్పి పడిపోయాడు. అతను స్పృహ తప్పి పడిపోయాడు. జంతువులన్నీ పరిగెడుతూ అతని దగ్గరికి వెళ్ళాయి.
అయ్యో, తను మళ్ళీ వచ్చేశాడా?
బహుశా తను చనిపోలేదనుకుంటా.
తను ఉన్నట్టుండి లేచి నిలబడి వాటిని కోపంతో చూడ్డం మొదలుపెట్టాడు.
మీరు నా నుండి దూరంగా ఉండండి. నేను ఈ ప్రపంచంలో అందరికన్నా ప్రమాదకరమైన కుక్కని, అందరికన్నా ప్రమాదకరమైన కుక్కని.
ఏంటి, తను ఏం మాట్లాడుతున్నాడు?
బహుశా తలకి బాల్ తగలడం వల్ల తను గతం మర్చిపోయాడు అనుకుంటా. ఇప్పుడు తనని తాను కుక్క అనుకుంటున్నట్టున్నాడు.
జంతువులన్నీ నవ్వడం మొదలుపెట్టాయి. ఆ వేటగాడు తన కాళ్ళూ చేతులూ ఊపుకుంటూ కుక్కలాగా మొరుగుతూ అక్కడ్నుండి వెళ్ళిపోయాడు.
బౌ బౌ. నేను అందరికన్నా ప్రమాదకరమైన కుక్కని. బౌ బౌ.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
మిట్టు అయింది అడవికి రాజు. ఒక అందమైన అడవిలో ఒక చెట్టుమీద చిలుక ఇంకా గోరింకల జంట ఉండేది. ఒకరోజు గోరింక ఒక గుడ్డు పెట్టింది. కొన్ని రోజుల తర్వాత అందులో నుండి ఒక పిల్ల బయటికొచ్చింది. ఇద్దరూ ఆ పిల్లను చూసి చాలా సంతోషించారు. అలాగే ఆ పిల్ల పేరు మిట్టు అని పెట్టారు. మిట్టు పెరుగుతుండే కొద్దీ చిలుకా గోరింకలకు కంగారు కూడా ఎక్కువయింది. ఎందుకంటే తను రోజురోజుకి అల్లరివాడవుతున్నాడు. ఒకరోజు తను గుహ దగ్గర సింహం కూర్చుని ఉండటం చూశాడు.
సింహం గారు, మీరీ అడవికి రాజా?
అవును, నేనే ఈ అడవికి రాజుని.
కానీ మిమ్మల్ని చూస్తే అలా అనిపించదు. మీలాంటి సింహం కూడా అడవికి రాజవుతాడా అని.
అలా అనడంలో నీ ఉద్దేశమేంటి?
నా ఉద్దేశం ఏంటంటే మీరంత పెద్దగా ఉన్నారు, లావుగా ఉన్నారు, స్నానం కూడా చేయరు. మరి మీలాంటి వాళ్ళని అడవికి రాజని ఎందుకంటారు?
ఈ మాట విని సింహానికి చాలా కోపం వచ్చింది.
మూర్ఖుడా, నీకు తెలీదనుకుంటా. ఈ అడవిలో ఉన్న ఏ జంతువునైనా నేను చాలా సులభంగా వేటాడగలను. నేనే అందరికన్నా బలవంతుణ్ణి. అంతేకాదు, ఈ అడవికి ఎటువంటి కష్టం వచ్చినా దాన్ని ఎదుర్కొని పోరాడగల సమర్థుణ్ణి.
<laughs> ఇంక చాలా ఆపండి. నిజంగా అడవిలో మీరు ఏ జంతువునైనా వేటాడగలిగితే మరి నన్ను వేటాడి చూపించండి చూద్దాం.
ఇది విని సింహం కోపం ఇంకా చాలా పెరిగింది. తను మిట్టు పైన పంజా విసిరాడు. కాని మిట్టు గాల్లోకి ఎగిరింది. ఇంకా ఆ పంజా తన చెవికే తగిలింది. సింహానికి కోపం ఎక్కువై మళ్ళీ పంజా విసిరాడు. అప్పుడు అది తన రెండో చెవికి తగిలింది.
<laughs> ఏమైంది మహారాజ్, ఇప్పుడు మజా వస్తుందా?
వాళ్ళ ఇద్దరి గొడవ మిగతా జంతువులు కూడా చూస్తున్నాయి. సింహానికి ఈ విషయం అస్సలు నచ్చలేదు. అప్పుడు తనకు బాగా కోపం వచ్చి ఇంకోసారి మిట్టు పైన పంజా విసిరాడు. కాని ఈసారి తన పంజా తన కంటికే తగిలింది.
సింహం గారు ఓడిపోయారు. తనని తాను అడవికి రాజనుకునేవాడు ఒక చిన్న మిట్టుతో ఓడిపోయారు.
తనకు జరిగిన ఈ అవమానం సింహం అస్సలు భరించలేకపోయాడు. అక్కడున్న జంతువులన్నీ తననే చూస్తున్నాయి. తను మౌనంగా లేచి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. ఇంకా మిట్టూ గర్వంతో ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టింది. మిట్టూ ఆనందంతో ఇలా అంది.
ఇప్పుడున్న రాజు వెళ్ళిపోయాడు. ఈ రోజు నుండి నేనే ఈ అడవికి రాజుని.
నువ్వు మరీ అంత సంతోషపడకు, ఎందుకంటే ఆ సింహం స్థానాన్ని ఎవరూ తీసుకోలేరు. అర్థమైందా?
నువ్వు చూసావు కదా ఇప్పుడున్న రాజుని ఎలా పంపించేశానో. తను నాతో పోటీ పడలేకపోయాడు.
ఆయనేమీ పారిపోలేదు, ఎక్కడికో వెళ్ళిపోయాడు.
ఇంకేమైనా సరే, ఈ రోజు నుండి నేనే మీకు రాజుని. లేదంటే ఇంతకుముందు రాజు ఎలా ఇబ్బంది పెట్టేవాడో నేను కూడా అలాగే ఇబ్బంది పెడతాను. అప్పుడు మీరు కూడా ఈ అడవిని వదిలి వెళ్లాల్సుంటుంది.
ఈ మాట విని ఎవ్వరూ ఏమనలేదు.
ఆ రోజు తర్వాత సింహం జంతువుల్ని ఇబ్బంది పెడితే వాళ్ళు తన నుండి తప్పించుకోడానికి తనని రాజా అనేవాళ్ళు. అప్పుడు తను సంతోషించేది.
నానా మిట్టు, నువ్వు చాలా చురుగ్గా ఉంటావు, బాగా ఎగరగలవని మాకు తెలుసు. కానీ నిన్ను నువ్వు రాజనుకొని చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
మిట్టు, నువ్వు నా మాట విను. అడవిలో ఉన్న జంతువుల్ని ఇబ్బంది పెట్టొద్దు. నువ్వు రాజువవ్వడానికి అర్హుడివి కాదు.
నేను అడవికి రాజును, ఎప్పటికీ అలానే ఉంటాను.
అలా అని మిట్టూ వాళ్ళ మాట ఏమాత్రం వినకుండా గాల్లోకి ఎగిరింది. తన మనసులో తను పులిరాజుని ఓడించి ఈ అడవికి రాజునయ్యాను అనుకుంటుంది. ఈ విషయం పక్కడవిలో ఉన్న చిరుతకి తెలియగానే చాలా సంతోషించింది. ఇంకా తన స్నేహితుడైన గద్దతో ఇలా అంది.
నేను విన్నది నిజమేనా? పులిరాజా అడవిని వదిలేశాడంట. తన స్థానంలో ఒక చిన్న చిలుక మిట్టు అని అడవిని పాలిస్తుందంట.
అవును, నేను కూడా విన్నాను.
<laughs> అయితే ఆ అడవిని కబ్జా చేయడానికి ఇదే సరైన సమయం.
సాయంత్రం పూట అడవిలో ఒక కొత్త గాండ్రింపు వినిపించింది. ఒక చిరుత అడవిలోకొచ్చింది. ఇంకా జంతువుల్ని భయపెట్టి భయపెట్టి పారిపోయేలా చేసింది. జంతువులన్నీ ఒకటయ్యి మిట్టూ దగ్గరికి వెళ్ళాయి. ఇంకా వాళ్ళను వెంబడిస్తూ చిరుత కూడా అక్కడికి వెళ్ళింది.
చెప్పండి, ఏంటి విషయం?
విషయం ఏమీ లేదు, కేవలం ఒక్కటే గుర్తు పెట్టుకో. ఈ రోజు నుండి అడవికి రాజును నేనే. ఇక నుంచి నువ్వు రాజు అనుకోవడం మానేయ్.
ముందున్న రాజునే నేనిక్కడి నుండి పారిపోయేలా చేశాను. మరి నువ్వెంత చెప్పు? ఉండు, ఇప్పుడే నీ సంగతి చెప్తా.
అలా అని మిట్టూ ఎగురుతూ చిరుత దగ్గరికి వెళ్ళింది.
ధైర్యముంటే నన్ను పట్టుకుని చూపించు.
ఏంటి ఏమన్నావు? నేను నిన్ను పట్టుకోవాలా?
అలా అని తను గద్దని పిలిచింది.
గద్దా!
ఆ శబ్దం విని గద్ద వేగంగా ఎగురుకుంటూ వచ్చింది. ఇంకా తను మిట్టూని వెంటనే తన పంజాలతో పట్టుకుంది. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి.
<laughs> ఈ రోజు నుండి పక్షులను గద్ద పాలిస్తుంది. ఇక మిగతా జంతువులని నేను పాలిస్తాను.
ఇంకా నువ్వు మిట్టు, నీ ప్రాణాలు కాపాడుకోవాలంటే నేను చెప్పినట్టే వినాలి. లేదంటే నేను నీ ప్రాణాలు తీసేస్తాను. మిగతా జంతువుల్లాగా నువ్వు నా నుండి తప్పించుకోనేలేవు.
అక్కడున్న జంతువులు, పక్షులు ఈ విషయాన్ని ఒప్పుకున్నాయి. జంతువులకు రాజు చిరుత, ఇంకా పక్షులకు రాజేమో గద్ద. అవి రెండూ వాటి పనులని జంతువులతో చేయించుకునేవి. వాటిని బాగా ఇబ్బంది పెడుతూ శిక్ష కూడా వేసేవి. అదంతా ఇప్పుడు భరించక తప్పట్లేదు.
మిట్టు, ఈ రోజు పులిరాజా గనుక ఇక్కడ ఉండుంటే మనం బానిసలుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈ కష్టాలన్నిటికీ కారణం నువ్వే మిట్టు.
నాన్న, ఇలాంటి పరిస్థితి వస్తుందనే మేము నీకు ఆ రోజు చెప్పాము. నువ్వు ఎంత చురుగ్గా తెలివైన దానిలా ఉన్నా సరే నువ్వు రాజయ్యేందుకు ఏమాత్రం అర్హుడివి కాదు.
ఇప్పుడు మిట్టూకి తను చేసిన తప్పేంటో బాగా తెలిసొచ్చింది.
తను వెళ్ళి పులిరాజుని క్షమాపణ అడగాలి అనుకుంది. కాని పులిరాజు ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్న విషయం ఎవ్వరికీ తెలీదు. మరుసటి రోజు పొద్దున్నే చిరుత ఇంకా గద్ద జంతువులకి ఒక మీటింగ్ పెట్టాయి.
మేము రాజయ్యి ఒకరోజు గడిచిపోయింది. నాకు గద్దకి బాగా ఆకలేస్తుంది. అందుకే ఈరోజు సాయంత్రం మేము మొదటి వేటకు వెళ్ళాలనుకుంటున్నాం.
ఇది విని జంతువులన్నీ భయపడిపోయాయి. కాని అవి ఎదురు చెప్పే ధైర్యం చేయలేకపోయాయి.
మహారాజా జింకని తింటారు. ఇంకా నా ఆహారం ఈ అడవి మాజీ రాజు మిట్టు అవుతాడు.
ఇది విని మిట్టు వాళ్ళ అమ్మానాన్న చాలా భయపడ్డాయి. మిగిలిన జంతువులు కూడా ఇబ్బంది పడుతూ కనిపించాయి. కాని అవి ఏం చేసే పరిస్థితిలో లేవు. రాత్రికి జంతువులన్నీ ఒకచోట కలిశాయి. మిట్టు ఇంకా జింక కొన్ని జంతువులతో కలిసి చిరుత ఇంకా గద్ద సమక్షంలో నిలబడ్డాయి.
గద్దా, నువ్వు త్వరగా నీ వేటను ముగించు. తరువాత నేను వేటాడతాను.
అలా అని చిరుత జింక వైపు ఎంతో ఆశగా చూస్తూ అంది. ఆ తర్వాత గద్ద కూడా ఆశగా మిట్టు వైపుకి ఎగురుకుంటూ వచ్చింది. మిగిలిన జంతువులన్నీ నిలబడి చూస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే గద్ద మిట్టూని తన నోటితో పట్టుకోడానికి వెళ్ళిందో అనుకోకుండా అక్కడికి సింహం వచ్చింది. ఇంకా ఒకే దెబ్బకి తను గద్దని పట్టుకున్నాడు. ఇది చూసి జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. ఇంకా గట్టిగా ఊపిరి పీల్చుకున్నాయి.
ఈ అడవి నాది. నేనే ఈ అడవికి రాజుని. మీకింకా సమయం ఉంది, వెళ్ళిపోండి ఇక్కడి నుండి.
సింహం గారు, నేను గద్ద మాటలు నమ్మి మోసపోయి ఇలా వచ్చాను. నన్ను క్షమించు. నేను నా అడవికి వెళ్ళిపోతున్నాను.
అలా అని తను వేగంగా అక్కడ్నుండి పారిపోయింది. జంతువులన్నీ తనని చూసి గట్టిగా నవ్వడం మొదలుపెట్టాయి. ఇంకా చాలా సంతోషించాయి.
రాజుగారు, నన్ను క్షమించండి. నిజానికి మీరే ఈ అడవికి రాజు. అందుకు అర్హులు కూడా మీరే.
ఇది విని సింహం సంతోషించింది. అలాగే అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా సంతోషించాయి. మిట్టు అమ్మానాన్న కూడా తనకు బుద్ధొచ్చిందని సంతోషించాయి. ఆ రోజు నుండి మొత్తం అడవినంతా సింహమే పాలిస్తుంది. ఇంకా జంతువులన్నీ ఎప్పట్లాగే హాయిగా సంతోషంగా అడవిలో ఉంటున్నాయి.